Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే పెరిగిపోతున్న గోల్డ్ రేట్ అండి. దానికి అనుగుణంగా మనము ఎలా ప్లాన్ చేసుకొని గోల్డ్ని కొనుక్కోవాలి అనే టాపిక్ గురించి అయితే ఈ వీడియోలో డిస్కస్ చేస్తాము. మనకు తెలుసు ఇప్పుడు రేట్ అనేది చాలా పెరిగిపోతూ ఉంది. దగ్గర దగ్గర ఎయిటీ థౌజండ్ రూపీస్కి వెళ్ళిపోయిందనమాట గోల్డ్. ఇంత పెరిగిపోతున్న స్థితిలో మనం ఎక్కడ కొంటాంలే అని చెప్పి మిడిల్ క్లాస్ వాళ్ళమి అలాగే గమ్ముగా అయిపోతూ ఉంటాము. దానికనేది ఆగేది ఏముండదండి, గోల్డ్ ఇంకా పెరుగుతూనే పోద్ది తప్ప మనకి తగ్గేది ఏముండదు. కాబట్టి అది ఎంత పెరిగినా సరే మన ప్లానింగ్ మనం వేసుకొని మనకి తగినంత గోల్డ్ని అయితే మనము కొనుక్కుంటూ ఉండాలి. కాబట్టి నేనైతే ఈ ప్లాన్ వేసుకున్నాను కొనుక్కోవడానికి, అదే ఈ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఎంతో కొంతండి, అంటే తక్కువ రేటు ఉంది అన్నప్పుడు మనం ఎక్కువ గోల్డ్ కొనుక్కున్నా, రేట్ ఎక్కువ ఉంది గోల్డ్ అన్నప్పుడు అట్లీస్ట్ మనము వన్ గ్రామ్ అయినా కొనుక్కోవాలి, లేదా ఒక టూ గ్రామ్స్ అయినా కొనుక్కోవాలి. మన యొక్క ఇన్కమ్ సోర్స్ని బట్టి ఎంతో కొంత గోల్డ్ అయితే మనం కొనుక్కుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ పెరిగిన ఈ రేట్ని బట్టి అయితే మనం ఫస్ట్ ఒక గ్రామ్కి అయితే ప్లాన్ చేసుకుందాము. వన్ గ్రామ్ గోల్డ్ని ఈజీగా, అంటే మన యొక్క లైఫ్ డిస్టర్బ్ అవ్వకుండా, మన యొక్క ప్లానింగ్ డిస్టర్బ్ అవ్వకుండా, అంటే ప్రతి ఒక్కరం ఏంటి అని అంటే ఆల్రెడీ మనము ఇంట్లో మన ఫ్యామిలీకి సంబంధించి ఒక బడ్జెట్ అయితే నడుస్తూ ఉంటుంది. అంటే మనకి ఇంట్లో అవసరాలు కావచ్చు, లేదా ఫీజెస్ కావచ్చు, ప్రతి ఒక్క దానికి ఆల్రెడీ మనం బడ్జెట్ ప్లాన్ చేసేసుకుంటాము. మళ్ళీ గోల్డ్ అనడంతో ఏంటి అని అంటే ఆ ప్లానింగ్ ఎక్కడ డిస్టర్బ్ అయిపోతుంది అనేదే మనకి ఇంటెన్షన్ ఉంటుంది. కానీ ఇలా ప్లాన్ చేసుకుంటే తెలియకుండానే మనం వన్ గ్రామ్ గోల్డ్ అయితే ఎంత రేటు పెరిగినా సరే గోల్డ్ ఒక గ్రామ్ అయితే ఖచ్చితంగా కొనుక్కోగలుగుతాము. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది వచ్చేసి ఒక థర్టీ డేస్ ప్లాన్ అండి. థర్టీ డేస్ ప్లాన్ అంటే వన్ మంత్ ప్లాన్ అనుకుందాము. ఎవ్రీడే ఒక సెవెంటీ రూపీస్ అండి. ఇక్కడ మీరు అనుకోవచ్చు ఎవ్రీడే సెవెంటీ రూపీస్ ఎలా వస్తుంది అని చెప్పి. ఏమండి, మనము ఖచ్చితంగా ఒక్కసారి ప్రీ ప్లాన్డ్గా ఆలోచించుకుంటే ఖచ్చితంగా సెవెంటీ రూపీస్ ఎవ్రీడే మన అవసరాల నుంచి అయితే మనం సేవ్ చేసుకోవచ్చు. మన హస్బెండ్ని అడిగి అలాగా, లేదా మనకు వచ్చే అమౌంట్ నుంచో, లేదా ఏదో ఒక రూపంలో సెవెంటీ రూపీస్ అయితే మనం సేవ్ చేస్తాము. లేదు ఒకే రోజు మన దగ్గర టూ డేస్ అమౌంట్ ఉంది అని అంటే టూ డేస్ అమౌంట్ వేసేసుకొని టూ డేస్ దగ్గర టిక్ మార్క్ పెట్టుకుంటాము. లేదు వన్ డే అమౌంటే వచ్చింది ఆ రోజే వేసేసి టిక్ మార్క్ అయితే పెట్టుకుంటాం. అలా మనకి చెయ్యాలి అన్న కాన్సన్ట్రేషన్ ఉంటే మనం ఖచ్చితంగా అయితే చేయొచ్చండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎవ్రీడే ఒక సెవెంటీ రూపీస్ లెక్కన ఫస్ట్ డే నుంచి second day, third day, fourth day, fifth day and sixth, seventh, eighth, ninth, tenth అలా టెన్ డేస్ వేసేస్తాము. తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ లెవెన్త్ డే నుంచి మళ్ళీ సెవెంటీ రూపీస్ వేయడం స్టార్ట్ చేస్తాము. లెవెన్త్ డే నుంచి ఇక్కడ మనము థర్టీ డే వరకు everyday seventy rupees seventy rupees seventy rupees లెక్కనైతే మనం ఒక బాక్స్లో అయితే సేవ్ చేసుకుంటూ వస్తాము. అలా సేవ్ చేసుకున్న వన్ మంత్ మొత్తం సేవ్ చేసుకున్న అమౌంట్ మనకి two thousand and one hundred rupees వస్తుందండి. వస్తే అందులో ఈ వన్ హండ్రెడ్ రూపీస్ అయితే మనము ఏ బాక్స్లో అయితే సేవ్ చేస్తున్నామో ఆ బాక్స్లోనే ఉంచేసుకోవాలి. ఎందుకు ఉంచుకోవాలి అని అంటే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి, ఎప్పుడు కూడా ఏదైనా సరే ఒక బాక్స్ని క్లియర్ చేసేయకూడదు. అందులో ఎంతో కొంత మనము ఉంచాలన్నమాట. ఉంచితే ఆ అమౌంట్ అనేది మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది అని నేను నమ్ముతాను. అందుకని ఆ హండ్రెడ్ రూపీస్ అయితే అందులోనే ఉంచేసుకొని ఈ టూ థౌజండ్ రూపీస్ని ఇక్కడ మనం టూ మోడ్స్లో రెండు విధాలుగా అయితే గోల్డ్ కొనుక్కోవచ్చు, రెండు విధాలుగా మనం గోల్డ్ సేవ్ చేసుకోవచ్చు. ఎలాగా అంటే ఈఎంఐ మెథడ్లో గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు, లేదా గోల్డ్ స్కీమ్ కట్టుకొని ఆర్నమెంట్ కొనుక్కోవచ్చు. ఇక్కడ మనం ఈ రెండు స్కీమ్స్ అంటే ఈ రెండు మెథడ్స్లో మెథడ్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అని అంటే మన యొక్క సోర్స్ అంటే ఎలాగా అని అంటే, ఓకే నేను పర్వాలేదు, నేను ఒక ట్వెల్వ్ మంత్స్ అయినా సరే ఇదే మెథడ్ ఫాలో అయ్యి నేను ట్వెల్వ్ మంత్స్ సేవ్ చేయగలను అన్న కాన్ఫిడెన్స్ కానీ మీకుంటే గోల్డ్ స్కీమ్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకనంటే ట్వెల్వ్ మంత్స్ పాటు మీరు సేవ్ చేసుకోవచ్చు. ప్లస్ మీ మనసులో ఆర్నమెంట్ తీసుకోవాలి అన్న కోరిక ఉంటే మీరు ఖచ్చితంగా గోల్డ్ స్కీమ్కి వెళ్ళిపోవచ్చు. ఎవ్రీ మంత్ ఇలా సేవ్ చేయడం, గోల్డ్ స్కీమ్ కట్టుకోవడం, అలా ట్వెల్వ్ మంత్స్ కట్టుకొని ఒక వస్తువు తీసుకోవడం. లేదు మనకు అవసరం లేదు, చిన్న చిన్న వస్తువులు నా దగ్గర ఉన్నాయి, నేను ఒక ఇన్వెస్ట్మెంట్గా మాత్రమే గోల్డ్ కొనుక్కుందాం అనుకుంటున్నాను అని అంటే ఈ టూ థౌజండ్ రూపీస్ని ఈఎంఐ మెథడ్లో గోల్డ్ కాయిన్ కోసం అని మనం పే చేసాము అని అంటే ఇలా ఒక త్రీ మంత్స్ కానీ మనం పే చేసుకుంటూ ఉన్నాము అని అంటే మనకి గోల్డ్ కాయిన్ అనేది వచ్చేస్తుందండి. తర్వాత as usually one one gram gold వచ్చేసిన తర్వాత మళ్ళీ సేమ్ మెథడ్ స్టార్ట్ చేసి ఇంకొక గ్రామ్ కాయిన్ అలా అయితే మనం కొనుక్కోవచ్చు. ఈ టూ మెథడ్స్లో కూడా మనం గోల్డ్ ఇన్వెస్ట్ చేసుకుంటే టూ మెథడ్స్లో కూడా మనకి ఇక్కడ సేవింగ్ ఉంటుందండి. మన మెయిన్ ఇంటెన్షన్ మనం సేవ్ చేయడం కాబట్టి ఈ గోల్డ్ స్కీమ్ మెథడ్లో సేవ్ చేసాము అని అంటే మనకు మేకింగ్ ఛార్జెస్ మిగులుతాయి. ఈ గోల్డ్ కాయిన్ మెథడ్లో మనం సేవ్ చేసాము అని అంటే మనకు తెలియకుండానే మనము త్రిబుల్ నైన్ గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్ మోడ్లో అయితే సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కొంచెమైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you so much.